నీటిపారుదల ప్రాజెక్టులపై అందరి అభిప్రాయాలు కూడా తెలుసుకోవడానికి ముఖ్యమంత్రి గారు తక్షణమే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలని CPI తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత మొదటి దశలో ఆ రోజు పోలవరం ప్రాజెక్టుకి అధిక ప్రాధాన్యత ఇచ్చాడు, ప్రజలందరూ కూడా హర్షించారు. పోలవరం సోమవారం అంటూ కూడా ఆయన ఒక నినాదాన్ని కూడా ప్రజల్లో తీసుకుపోయారు. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో ఉన్న రైతాంగానికి, తర్వాత ఇతర ప్రజానీకానికి కూడా బస్సులు పెట్టి పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని చూపించారు. మరి ఇవాళ మళ్ళీ రెండవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ పోలవరం గురించి మాట్లాడడంలే. కేంద్ర ప్రభుత్వం పోలవరం ఎత్తు తగ్గిస్తే దాని గురించి మీరు మాట్లాడలేకపోతా ఉన్నారు. ఇవాళ పూర్తి స్థాయి ప్రయోజనాలు నెరవేరని పరిస్థితి దానికి వచ్చింది. అదేవిధంగా పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో హంద్రీ నీవా, గాలేరు నగరి, వెలుగొండ ప్రాజెక్టు వాటి గురించి మాత్రం మాట్లాడరు. ఉత్తరాంధ్ర ప్రాజెక్టుల గురించి మీరు మాట్లాడరు. కర్నూలు జిల్లాలో అత్యంత కరువు పీడిత ప్రాంతము, వలసలు జరుగుతున్న ప్రాంతము, ఆ ప్రాంత ప్రాజెక్టుల గురించి ఏమాత్రం కూడా ఎక్కడ ప్రస్తావన లేదు. ఇవాళ కొత్తగా పోలవరం బనకచర్ల, పోలవరం బనకచర్ల అని చెప్పి దాని చుట్టూ తిరుగుతారు. దాంతోనే రాయలసీమ అంతా సస్యశ్యామలం అవుతుంది అన్నారు. మళ్ళీ ఇప్పుడు పోలవరం బనకచర్ల కాదు, పోలవరం సోమశిల వరకు ఉంటుంది, తర్వాత ఇంకొక దాన్ని అలైన్మెంట్ మారుస్తామని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. అసలు మీరు ఎప్పుడు ఏం మాట్లాడుతూ ఉన్నారు, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. కాబట్టి ఏమంటే ప్రాధాన్యత క్రమంలో ప్రాజెక్టుల నిర్మాణం జరగాలి. అవి కేంద్ర నిధులైనా రాష్ట్ర నిధులైనా సరే నిధులకు పరిమితి అంటూ ఉంటుంది. కాబట్టి అసలు ప్రాధాన్యత క్రమంలో ప్రాజెక్టులు ఏం తీసుకుంటున్నామని చెప్పకుండా మీరు మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి మీ నినాదాన్ని మారుస్తూ ఉన్నారు. మీ ప్రయారిటీస్ మారిపోతూ ఉన్నాయి, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. అసలు ప్రభుత్వం కన్ఫ్యూజ్ అయ్యి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారా, లేకపోతే ప్రజల గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారా? కాబట్టి వీటన్నిటిపైన కూడా చర్చ జరగాలి. అందుకు గాను ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం పైన, గోదావరి కృష్ణా నదుల అనుసంధానం పైన, వీటన్నిటిపైన కూడా చర్చ జరగాలని చెప్పి కోరుతా ఉన్నాం. నిజంగా ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా వేల టీఎంసీల నీరు అటు గోదావరిలో ఇటు కృష్ణాలో సముద్రంలో వృధాగా కలిసిపోతూ ఉన్నాయి. ఆ నీటిని ఉపయోగించుకోవాలనేది ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. అందుకు అనుగుణంగా ప్రాజెక్టుల నిర్మాణం జరగాలని చెప్పి వెనుకబడిన ప్రాంతాలకు, ప్రత్యేకించి ప్రకాశం జిల్లా, రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి CPI తరఫున డిమాండ్ చేస్తుంది.